Hello friends, welcome back to our channel. Friends, TSPSC Group 2 as well as TSPSC Group 3కి prepare అవుతున్న ఆస్పిరెంట్స్కి తెలంగాణ గవర్నమెంట్ ఈరోజు గుడ్ న్యూస్ ప్రకటించింది. So Telangana government finance department వాళ్ళు ఒక సర్క్యులర్ మెమో రిలీజ్ చేశారు. సర్క్యులర్ మెమో రిలీజ్ చేసి అందులో TSPSC Group 2 as well as Group 3 ఈ రెండు పోస్టులకు సంబంధించిన అప్డేటెడ్ వ్యాకెన్సీస్ ఎన్ని ఉన్నాయో అర్జెంట్గా అన్ని డిపార్ట్మెంట్స్, ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ దగ్గర Group 2 as well as Group 3కి సంబంధించిన ఎన్ని వ్యాకెన్సీస్ ఉన్నాయి నోటిఫైడ్ చేసినవి కాకుండా, ఆల్రెడీ వాళ్ళు కొన్ని వ్యాకెన్సీస్ నోటిఫై చేశారు, అవి కాకుండా యాజ్ ఆఫ్ నో ఎన్ని వ్యాకెన్సీస్ ఉన్నాయి వీళ్ళు ఆల్రెడీ ఒక ప్రొఫార్మా కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రొఫార్మాలో ఫోర్త్ కాలం ఏముందంటే as on today Group 3 vacancies as well as Group 2 vacancies ఎన్ని ఉన్నాయో వీళ్ళు చీఫ్ సెక్రటరీ ఆఫీస్కి రేపటికల్లా రిపోర్ట్ చేయాలని వాళ్ళు చెప్పడం జరిగింది సర్క్యులర్ మెమోలో. నెక్స్ట్ ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం అందరం చూడాల్సింది ఇక్కడ anticipated in the next year also, అంటే వ్యాకెన్సీస్ డిఆర్ వ్యాకెన్సీస్ ఉంటాయి కదా, డైరెక్ట్ రిక్రూట్మెంట్ వాళ్ళకి తెలిసిపోతుంది. ఒక 100 వ్యాకెన్సీస్ ఉంటే కొన్ని డిపార్ట్మెంట్స్లలో 70:30 రేషియోస్లో ఉంటాయి. కాబట్టి ఒక 100 మంది రిటైర్ అవుతే అందులో 30 వ్యాకెన్సీస్ ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్కి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి వీటిని యాంటిసిపేట్ చేయమని చెప్తుంది. అంటే నెక్స్ట్ ఇయర్ కల్లా ఎంతమంది రిటైర్ అవుతున్నారు వాళ్ళ వ్యాకెన్సీస్ని కూడా ఇవ్వండి అని వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. వీళ్ళు ఇందులో కాలం నెంబర్ 5లో ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి మనకు నెంబర్ ఆఫ్ వ్యాకెన్సీస్ ఎక్కువ పెరిగే ఛాన్స్ ఉంది. అంటే గవర్నమెంట్ ఇంటెన్షన్ ఏముందంటే యాజ్ ఆన్ టుడే ఈ రోజు వరకు ఉన్న వ్యాకెన్సీసే కాకుండా నెక్స్ట్ ఇయర్ వరకు ఎన్ని వ్యాకెన్సీస్లు, ఎన్ని కొత్తగా వ్యాకెన్సీస్ క్రియేట్ కాబోతున్నాయి, వెదర్ it is Group 2 కానివ్వండి, గ్రూప్ 3 కానివ్వండి, ఈ రెండు పోస్టులలో నెక్స్ట్ ఇయర్ వరకు కూడా ఎన్ని వ్యాకెన్సీస్ క్రియేట్ అవుతున్నాయో వాటిని కూడా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు రిపోర్ట్ చేయాలని తెలంగాణ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక సర్క్యులర్ రిలీజ్ చేశారు. ఈ సర్క్యులర్లో వీళ్ళు ఏం మెన్షన్ చేశారంటే బై 5 PM అంటే రేపు 7th March 2024 by 5 PM రేపు ఈవినింగ్ లోపట ఈ అన్ని వ్యాకెన్సీస్ని అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఖచ్చితంగా మన బిఆర్ అంబేద్కర్ సెక్రటేరియట్కి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రిపోర్ట్ చేయాలని ఈ సర్క్యులర్ మెమో ఉంది. సో ఇందులో వీళ్ళు క్లియర్గా ఇచ్చారు చూడండి, this may be treated as a most immediate, అంటే తొందరగా దీన్ని స్పెషల్ ప్రయారిటీ తీసుకొని అన్ని వ్యాకెన్సీస్ని అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు గ్యాదర్ చేసి ఇవ్వండి అని చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనకు ఖచ్చితంగా నెంబర్ ఆఫ్ వ్యాకెన్సీస్ పెరగబోతున్నాయి. గ్రూప్ 2 కానివ్వండి యాజ్ వెల్ యాజ్ గ్రూప్ 3 కానివ్వండి, ఈ రెండు పోస్టులలో మనకు ఆల్రెడీ కొన్ని నోటిఫై చేసిన పోస్టులు ఉన్నాయి, కొత్త పోస్టులు కూడా యాడ్ కాబోతున్నాయి. సో ఫ్రెండ్స్, ఇది టీఎస్పీఎస్సీ నిన్న ఇచ్చిన వెబ్ నోట్. ఈ వెబ్ నోట్ ఏంటంటే అన్ని Group 1 mains, Group 2 examination as well as Group 3 examinations ఎప్పుడు ఉండబోతున్నాయి ఈ క్యాలెండర్ ఇయర్లో 2024లో వీళ్ళు డేట్స్ డిక్లేర్ చేయడం జరిగింది. గ్రూప్ 2లో ఆల్రెడీ నోటిఫైడ్ వ్యాకెన్సీ 783 ఉన్నాయి. ఈ ఎగ్జామినేషన్ వేరియస్ కారణాల వల్ల పోస్ట్పోన్ కావడం జరిగింది. సో ఇందులో టోటల్లీ 4 పేపర్స్ ఉంటాయి. ఈ ఎగ్జామినేషన్ 7th and 8th August, 7th and 8th August రోజు గ్రూప్ 2 ఎగ్జామినేషన్ షెడ్యూల్ చేయడం జరిగింది. కాబట్టి మోస్ట్లీ ఎగ్జామినేషన్ డేట్స్ మాత్రం మ్యాక్సిమం చేంజ్ కావు గైస్. సో ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే 783 వ్యాకెన్సీస్ ఉన్నాయి కదా, ఒక ప్లస్ 500 to 1000 అంటే 500 to 1000 మధ్యలో పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి నెంబర్ ఆఫ్ వ్యాకెన్సీస్. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది వీళ్ళు అంటే యాజ్ ఆన్ టుడేనే కాకుండా నెక్స్ట్ ఇయర్ వరకు క్రియేట్ అయిపోయే వ్యాకెన్సీస్ను కూడా యాడ్ చేయాలని గవర్నమెంట్ ఇంటెన్షన్తో ఉంది. కాబట్టి అట్లీస్ట్ గ్రూప్ 2 ఎగ్జామినేషన్లో 500 to 1000 vacancies పెరగవచ్చు ఇన్ అండ్ అరౌండ్. అంటే ఈ ఫిగర్ మధ్యలో ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకు హ్యూజ్ నోటిఫికేషన్ అవుతుంది. ఒకవేళ 1000 పెరిగాయనుకోండి 1783 వ్యాకెన్సీస్ అవుతాయి. 1000 పెరుగుతాయి, 500 పెరిగినా 1000 ప్లస్ అవుతాయి, 500 పెరిగినా మనకి అరౌండ్ 1200 వ్యాకెన్సీస్ అవుతాయి. కాబట్టి it's a huge notification. అంటే ఇది మంచి ఆపర్చునిటీ, మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఇది ఒక బూస్టప్ లెక్క ప్రతి ఆస్పిరెంట్కి. యాజ్ వెల్ యాజ్ మనం అబ్జర్వ్ చేస్తే గ్రూప్ 3 సర్వీసెస్లో 1388 వ్యాకెన్సీస్ ఆల్రెడీ నోటిఫై చేశారు. 1388 వ్యాకెన్సీస్ని ఆల్రెడీ నోటిఫై చేశారు. ఇంకా ఇందులో అరౌండ్ మళ్ళీ 500 ప్లస్ పెరిగే ఛాన్స్ ఉందనుకోండి. సో ఇవి కూడా హ్యూజ్ నోటిఫికేషన్ కాబట్టి మంచిగా ప్రిపేర్ అవ్వచ్చు. మీరు గ్రూప్ 2కి సిన్సియర్గా ప్రిపేర్ అయితే గ్రూప్ 3 కొట్టడానికి అంత పెద్ద మ్యాటర్ కాదు. ఆగస్ట్లో మీకు గ్రూప్ 2 ఎగ్జామ్ ఉంటుంది, చాలా టైం ఉంది. నెక్స్ట్ నవంబర్ వరకు మీరు రివిజన్ చేసుకున్నా ఏం చేసుకున్నా ఒకవేళ మీకు గ్రూప్ 2 ఎగ్జామినేషన్ మిస్ అయినా గ్రూప్ 3 వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉంది. కాబట్టి సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. సో గైస్, మనకు తెలిసిన ఆల్రెడీ మనకి టోటల్లీ 783 వ్యాకెన్సీస్ ఉన్నాయి, ఇంకా ప్లస్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో ఇది అప్డేట్ న్యూస్ గైస్. నేను ఖచ్చితంగా మన ఎన్ని వ్యాకెన్సీస్ పెరగబోతున్నాయో నేను అప్డేట్ ఇస్తాను. మన డిపార్ట్మెంట్స్లలో తెలిసిన వాళ్ళ ద్వారా కనుక్కొని మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. మనకు టార్గెట్ TSPSC అనే యాప్ టెలిగ్రామ్ ఛానల్ ఉంది, టార్గెట్ TSPSC అనే టెలిగ్రామ్ ఛానల్ ఉంది. అందులో మేము రెగ్యులర్ జాబ్ అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. నెంబర్ ఆఫ్ వ్యాకెన్సీస్ ఎన్ని పెరగబోతున్నాయి, ఎక్స్పెక్టెడ్ డేట్స్ ఎప్పుడు, ఎగ్జామ్స్ అన్నీ ఇస్తున్నాం. కాబట్టి ఎవరైతే జాయిన్ కాని ఆస్పిరెంట్స్ ఉంటే ఖచ్చితంగా మన టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. నేను ఈ టెలిగ్రామ్ లింక్ మీకు యూట్యూబ్ లింక్లో యూట్యూబ్ కామెంట్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. సో అక్కడ క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా మన టార్గెట్ TSPSC టెలిగ్రామ్కి మీకు రీడైరెక్ట్ అవుతుంది. సో మీరు జాయిన్ అవ్వచ్చు, రెగ్యులర్ అప్డేట్స్ చూడొచ్చు, మరి క్వాలిటీ కంటెంట్ కూడా మీకు దొరుకుతుంది. సో గైస్, ఇది మన తెలంగాణ గవర్నమెంట్ నుండి TSPSC group 2 as well as TSPSC group 3 ఆస్పిరెంట్స్కి వచ్చిన good news. So stay tuned. Updates గురించి నేను ఇంకో వీడియో మీకోసం చేస్తాను. Thank you guys.